దగ్గరికి వచ్చి
Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా షిరిడి వెళ్తున్నామని చెప్పేసి.
లైట్ ఆడితే ఆడేం కనపడుతుంది?
ఇది షిరిడీలో షిరిడికి బయలుదేరే ముందు మార్నింగ్ అంటే ఇంత హడావిడి అయిపోయింది. నేను మార్నింగే లేచాను, అన్ని పనులన్నీ అయిపోయాయి. కానీ ఎట్లా ఎంత వర్క్ అయిపోయినా కూడా మార్నింగ్ లే నేను మార్నింగ్ ఫైవ్కే లేచాను. అయినా కూడా చాలా హడావిడి అయిపోయిందనమాట. ట్రైన్ టైం అయిపోతుంది, ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతుందోనని చాలా టెన్షన్గా ఉంది. ఇక్కడ మేము ఇంటి దగ్గరే నైన్ థర్టీ నైన్ దాటిపోయిందండి. మాకు టెన్కి ట్రైను, టెన్కి కొంచెం ఒకవేళ ముందే కానీ వచ్చిందంటే టెన్షన్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది అనుకుంటాను. ఇప్పుడైతే నేను ఇంకా రెడీ అవ్వలేదు, ఏం లేదు. వీళ్ళందరూ అయితే లగేజ్ అవన్నీ బయట పెట్టేస్తున్నారు. కొంచెం కొంచెం కంగారుగా ఉందండి. ఇంకా ఇంకా ట్రైన్ ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతుందో అనే టెన్షన్ కూడా ఉందన్నమాట.
పోయింది నేను కిందకా. వేదానికి కూడా పోయిందా?
ఇప్పుడైతే వాళ్ళైతే వెళ్ళేసి లగేజ్ అవన్నీ పెట్టేసే పెట్టేసేసరికి నేను కిందకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ముందు వీళ్ళకి చెప్పాను.
దాని నాయి కూడా నల్ల చెప్పులు ఒక్కరో ఎత్తుకుంటాయి ఇదైతే.
ఇంక లేచాక ఇంకా న్యూ ఇయర్ కదా, పూజ అవన్నీ చేసేసుకొని స్నానాలు చేసి అందరం రెడీ అయ్యేసరికి చాలా టైం పట్టింది. ఎంత మార్నింగే లేచినా కూడా హడావిడి అయితే అయిపోయింది. ఇంకా ఇంకా కీస్ అవన్నీ వేసేసుకొని నేను కిందకి వచ్చాను. ఆ లోపు వీళ్ళు లగేజ్ అవన్నీ పెట్టేశారనమాట. పెట్టేసి ఇంకా త్వరగా స్టార్ట్ అయిపోయాము. పెద్ద లేట్ ఎక్కడ లేట్ చేయలేదు, ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి వెళ్ళడానికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది.
దాక్ష.
ట్రైన్ కొంచెం ముందు కొంచెం ఎర్లీగా వస్తుంద వస్తుందని ట్రాక్లో చూ ట్రాక్లో చూసి లైవ్ ట్రాక్ చూసామన్నమాట. ఇంకా అందుకని ఇంకా కొంచెం టెన్షన్ అయిపోయింది. వెళ్ళి ప్లాట్ఫామ్ చూసుకుని అన్నీ చూసుకునేక టైం పడుతుంది కదా. ఇప్పుడైతే హడావిడిగా వచ్చేసాము, స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ డిస్ప్లే వేశారు. ఇంకా ఫోర్ ఫోర్త్ ప్లాట్ఫామ్ వేశారండి. లగేజ్ తీసుకొని చిన్నగా ప్లాట్ఫామ్ మీదకైతే వచ్చేసాము. ఇంక వచ్చేసి ఇంకా ఇక్కడ ట్రైన్ కోసం అప్పుడేనండి వెయిట్ చేస్తున్నాము. ఇంకా అమ్మ వేదాంశి అయితే కూర్చొని ఉన్నారు. తనైతే ఆ ట్రైన్ కోసం ట్రైన్ అక్కడ దిగి ఆడుకోవాలని తెగ ట్రై చేస్తుంది. కానీ నేనైతే కింద వదిలిపెట్టలేదు. ఇంకొక వన్ ఇంకొక టూ టూ మినిట్స్లో ట్రైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ జర్నీ ఏమో కానీ ఈ పని హడావిడి మాత్రం సరిపోతుంది. ఇంకా మనం వెళ్ళడానికి ట్రైన్లో ఏమీ బాగుండవు కదండి ఫుడ్ అవన్నీ మనం చేసుకొని వెళ్ళడం బెటరు. అట్లీస్ట్ వెళ్ళే వరకైనా మనం అక్కడ దిగే షిరిడీలో దిగే వరకైనా చెప్పే అక్కడ వరకైనా మనం ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళడం బెటర్. అక్కడ ఏవి బాగుండవు అస్సలు. ఇడ్లీ వడ అలాంటివి ట్రైన్లోకి వచ్చినవి అసలు అయితే తినలేము. ఇదిగో చూడండి మా వేదాంశి ఇట్లా వచ్చేసి కిందకి వెళ్ళి వెళ్ళడానికి చూస్తుంది అనమాట. రోజు ట్రైన్ని టీవీలో రైమ్స్లో చూస్తుంది, ఇప్పుడు రియల్గా చూస్తుంది ట్రైన్. తను ఫస్ట్ తను ఫస్ట్ టైం అండి ట్రైన్ ఎక్కడం. ఇంతకుముందు ఎప్పుడు ట్రైన్ ఎక్కలేదు, టీవీలో చూడడం తప్ప.
ఇంక ఇప్పుడైతే ట్రైన్లో ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఇంకా ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళడానికి, విజయవాడ నుంచి షిరిడి వెళ్ళడానికి మినిమం ఒక ఎయిటీన్ అవర్స్ పడుతుందండి. ఇక్కడ మా ఇక్కడ మార్నింగ్ ఫైవ్ టెన్కి ఎక్కితే రేపు మార్నింగ్ నైన్ కల్లా అక్కడ దిగుతాము. నైన్ అన్నారు, కొంచెం లేట్ అయితే నైన్ థర్టీ టెన్ అట్లా అవుతుంది. ఇంకా వెళ్ళి ఇంత జర్నీ అంటే వేదాంశిని తీసుకొని ఎలా ఉంటుందో ఏంటో తెలియడం లేదు. కానీ బాబా మీద భారం వేసి స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇక్కడైతే ట్రైన్ రావడానికి కొంచెం కొంచెం టైమే పడుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్గా షిరిడీకి టికెట్స్ అవన్నీ ఎలా చేసుకోవాలంటే డైరెక్ట్గా మనము సాయినగర్కి చేసుకోవాలండి. లేకపోతే ముందు స్టేషను నాగర్సోల్ అని వస్తుంది. చాలామంది ఏంటంటే నాగర్సోల్లో చేసుకొని అక్కడి నుంచి దిగేసి వెళ్తుంటారు. ఇంకా ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ మేము ఏసీలో చేసుకున్నామండి. ముందే చలిగా ఉంది, అయినా అయినా ఏసీలో చేసుకున్నాము. అక్కడ కొంచెం రష్ తక్కువ ఉంటుంది, ఎవరంటే వాళ్ళు ఎక్కరు, కొంచెం వాష్రూమ్స్ అవి నీట్గా ఉంటాయని చెప్పేసి మేము థర్డ్ ఏసీ చేసుకున్నాము. థర్డ్ ఏసీ వచ్చి ఇక్కడ నుంచి ఫో ఫోర్టీన్ ఫార్టీ రూపీస్ పడిందండి విజయవాడ నుంచి.
ఇందులో ఏ బి వన్.
ఇంకా ఇది కాకినాడ కాకినాడ నుండి వస్తుంది ట్రైను. ఇప్పుడైతే ఇంక అన్నీ లగేజ్ అన్నీ పెట్టేసుకొని ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇప్పుడైతే ప్రజెంట్ మా వేదాంశి ఏం అల్లరి చేయడం లేదు, ఇంకా తర్వాత చూద్దాము. తర్వాత ఫస్ట్ అయితే చూస్తూ ఉంది. ఇక్కడ నుంచి చేసుకుని నాగర్సోల్లో దిగుతారండి చాలామంది. ఎందుకంటే అక్కడి నుంచి అక్కడి నుంచి ట్యాక్సీస్ కానీ షేర్ వెహికల్స్ షేర్డ్ వెహికల్స్ కానీ చాలా ఉంటాయి. కానీ సింగిల్గా వెళ్ళినప్పుడు అలా వెళ్తే టైం సేవ్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఆ రోజే వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోతారు. అలాంటి వాళ్ళకి టైం సేవ్ అవ్వాలంటే నాగర్సోల్లో దిగడం బెటరు. కానీ చిన్నపిల్లలు ఉండి లగేజ్ అవన్నీ ఎక్కువ ఉండి అట్లా ఉంటే మాత్రం సాయినగర్కి టికెట్స్ టికెట్స్ చేసుకోవచ్చు. నాగర్సోల్ నుంచి అయితే ట్రైన్స్ ఎక్కువ ఉంటాయి. షిరిడీకి నుంచి వీక్లీ టూ టైమ్సే ఉన్నాయండి విజయవాడ నుంచి. ఇంకా అట్లా మనం వెళ్ళేటప్పుడు ట్రైన్స్ని అట్లా ట్రైన్ బుకింగ్ అప్పుడు అలా ప్లాన్ చేసుకోవడం బెటరు. ఇంకేది లేదు అని అంటే కొంచెం సాయినగర్కి కొంచెం చుట్టూ చుట్టూ అవుతుందండి, కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఒక వన్ అవర్ ఒక టూ అవర్స్ టైం అయితే సేవ్ అవుతుంది నాగర్సోల్లో కానీ దిగితే. ఇంక మాకు రిస్క్ ఎందుకులే అని చెప్పేసి మేమైతే సాయినగరే చేసుకున్నాము. సాయినగర్ నుంచి అక్కడి నుంచి ఆటోలు ఉంటాయండి. చా పది రూపాయి సారీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి మనకి లగేజ్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా. ఇంకా వాళ్ళంతా ఫిక్స్డ్, మనం రేట్ అడిగేది ఏముండదు. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనం ఎక్కడ టెంపుల్ దగ్గర కావాలంటే టెంపుల్ దగ్గర, లేకపోతే మనం ఎక్కడ రూమ్ బుక్ బుక్ చేసుకున్నాము అనేది అక్కడ చూ అక్కడ వాళ్ళు డ్రాప్ చేస్తారనమాట. ఇక్కడ ఘోరంగా మోసపోతామండి. వీళ్ళకి హోటల్స్ వాళ్ళకి ఆటో వాళ్ళకి టైఅప్ అయి ఉంటారు. మనం ఎక్కడ బుక్ చేసుకోలేదంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి ఆ లింక్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఆస్ప మనం టికెట్స్ చేసుకోలేదంటే వాళ్ళకి నచ్చిన హోటల్ దగ్గరికి తీసుకెళ్తారు. అవి బాగున్నా బాగాలేకపోయినా మనకి తెలియదు కాబట్టి అక్కడే తీసుకోవాల్సి వస్తుంది. అదొకటి చూసుకోవాలండి. మనకి చాలా చోట్ల షిరిడీలో రూమ్స్ అయితే బాగుండవు. ఇప్పుడైతే మేము సాయినగర్ వచ్చేసాము. ఇంక ఈ ట్రైన్ దిగ దిగగానే ఆటో వాళ్ళు వచ్చి తెగ విసిగిచ్చేస్తుంటారు, మాకు మా దగ్గరికి రండి మా దగ్గరికి రండి అని. వాళ్ళు బయట ఆటోలు పెట్టుకొని ఉంటారు. ఇంకా ఆటోలు మళ్ళీ మనకు అమౌంట్ అమౌంట్ ఎక్కువైపోతుంది దానిలో అంటే మనకి ఇక్కడ సాయినగర్ నుంచి ట్రైన్ ట్రైన్ దిగ దిగగానే కొంచెం ముందుకెళ్తే అక్కడే సంస్థానం వాళ్ళ బస్సెస్ ఉంటాయండి. అక్కడి నుంచి ఫ్రీ బస్సెస్ అవైలబిలిటీ ఉంటాయి. లగేజ్ తక్కువ ఉన్న వాళ్ళు అమౌంట్ అమౌంట్ ఎందుకు అనుకున్న వాళ్ళు దానిలో వెళ్ళొచ్చు హ్యాపీగా. కొంచెం కాకపోతే కొంచెం ట్రైన్ వచ్చినప్పుడే ఈ బస్సులు అవి కొంచెం ఫుల్గా ఉంటాయన్నమాట. కొంచెం హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి అట్లా సంస్థానం వాళ్ళ బస్సులు అయితే ఉంటాయి. మనకి అమౌంట్ సేవ్ చేసుకోవాలి అనుకో సాయి సంస్థాన్ ట్రస్ట్ అని ఉంటుంది. ఆ బస్సులు అయితే అవైలబిలిటీ ఉంటాయి. మేమైతే ఇప్పుడు ట్రైన్ దిగేసాము సాయినగర్లో. దిగేసి మేము బయటికి వెళ్తున్నాము. ఇంకా ఆటో వాళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే తీసుకెళ్తారు తీసుకెళ్తామంటున్నారు. మాకు లగేజ్ ఎక్కువ ఉంది, మేము ఇంకా తప్పదని చెప్పేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి మేము అక్కడ రూమ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ వాళ్ళు సజెషన్ మాత్రమే అడగండి, కానీ హోటల్ వాళ్ళ హోటల్ వాళ్ళు ఇటు ఆటో ఆటో వాళ్ళు తీసుకెళ్ళిన దగ్గరికి అయితే వెళ్ళొద్దండి. అక్కడ హోటల్స్ నీట్గా ఉండవు, తెలియకుండా వెళ్తే మాత్రం అక్కడ ఇబ్బంది పడతాము. అమౌంట్ కూడా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు హోటల్ వాళ్ళతో మాట్లాడి కొంచెం వాళ్ళు కమి ఆటో వాళ్ళు కమిషన్ తీసుకుంటారండి వాళ్ళ దగ్గర నుంచి. హోటల్స్ బాగున్నా బాగాలేకపోయినా కూడా ఇంకా తెలియనప్పుడు ఏం చేస్తాం, ఇంకా అక్కడే బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా అక్కడైతే ఇక్కడ ఆటో వాళ్ళు ఘోరంగా మోసం చేస్తారనమాట. తెలియని వాళ్ళు వెళ్తే షిరిడీలో అంతే, కొంచెం తెలుసుకొని ఇన్ఫర్మేషన్ వెళ్ళడం బెటర్ అనమాట. కొన్ని ఫు షిరిడీలో అన్ని చోట్ల ఫుడ్ బాగుండదండి. మనం మనం ఆంధ్ర హో ఆంధ్ర హోటల్స్, ఆంధ్ర మెస్లు ఇవన్నీ ఉంటాయి. విజయవాడ టిఫిన్స్ అని అలా పేర్లు అవి పెడతారు, కానీ అక్కడ కూడా ఏమీ అంత బాగుండవు. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో ఫుడ్ ఎక్కడ ఎక్కడ స్టే చేయాలి, ఫుడ్ ఎక్కడ తినాలి, ఎక్కడ తక్కువ రేట్లో వస్తుంది, తక్కువ ఫుడ్ తక్కువ కాస్ట్లో ఫుడ్ వస్తుంది అవన్నీ చెప్తాను. చూడండి, మేము ఇప్పుడు బయటకు వచ్చాము. అక్కడ చూడండి సాయి ఇక్కడ చూడండి సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ బస్సులు బస్సెస్ అయితే ఆగున్నాయి. చాలామంది అయితే వెళ్తున్నారు. అదైతే మనకి ఎక్కడ కావాలంటే టెంపుల్కి టెంపుల్కి కానీ మనకి ఫుడ్ తినడానికి కానీ రూమ్ దగ్గరికి కానీ ఎక్కడికైనా కూడా సంస్థానం వాళ్ళవి బస్సులు అయితే అవైలబిలిటీ ఉంటాయండి. తెలియనప్పుడు బస్సుల్లో వెళ్ళడం బెటరు. లేదు ఆటో వాళ్ళని మనం డైరెక్ట్గా మనకి రూమ్ బుక్ చేసుకొని షిరిడీకి వెళ్ళేటప్పుడు రూమ్ బుక్ చేసుకొని వెళ్ళడం చాలా బెటర్ అండి. నేను ఎలా బుక్ చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కంపల్సరీ మీతో మీకు చెప్తాను. ఎవరైనా షిరిడి వెళ్ళాలంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుందండి.
ఇప్పుడైతే మేము ఆటో ఆటో స్టాండ్కి అయితే వచ్చేసాము. కొంచెం ముందుకు రాగానే చూడండి ఈ ఆటో వాళ్ళు ఇంక వెంట పడుతూనే ఉంటారనమాట. మనం వాళ్ళ ఆటో ఎక్కే వరకు వదలరు. కాకపోతే ఇంక వన్ ఫిఫ్టీ అంటే ఓకేనండి. నేను ఇంతకు ముందు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఏ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దింపేవాళ్ళు. కానీ ఇప్పుడు రేట్లన్నీ పెరిగిపోయినట్లున్నాయి. వన్ ఫిఫ్టీ అని చెప్పేసి ఫిక్స్డ్. ఇంక రిటర్న్ కూడా అంతేనండి, వన్ ఫిఫ్టీ. చాలా దగ్గరండి, ఒక టూ కిలోమీటర్స్ కూడా ఉండదు. కానీ మనకి ఇంకా కానీ తప్పదు కదా, మనం ఇంకా వెళ్ళాలి. ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఎక్కేసి ఇంకా షిరిడి షిరిడి అయితే మేము రూమ్ బుక్ చేసుకున్న దగ్గరికి వెళ్తున్నాము. మేము రూమ్ బుకింగ్ కూడా సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళ దానిలోనే చేసుకున్నామండి. ఇంకా ఇంతకుముందు మేము బయట హోటల్స్లో స్టే చేసాము. కాకపోతే మాకు అక్కడ కూడా రూమ్స్ ఏమంత నీట్గా అనిపించలేదు. ఏసీ రూమ్ తీసుకున్నా కూడా మాకు అంతా అనిపించలేదు. మేము ఇప్పుడు ఇది సాయి ఆశ్రమ్ భక్త నివాసం సారీ అక్కడైతే రూమ్ బుక్ చేసుకున్నాము. దీని లోపలికి వెళ్తే అక్కడ ఫస్ట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎంక్వైరీ కౌంటర్ ఉండి మనము room allotment room allotment counter ఉంటుంది. ఇంక అక్కడికైతే వెళ్ళేస్తే ఇంక అక్కడ రూమ్ అయితే ఇస్తారు. కొంచెం టైం పట్టిందండి మాకు, ఒక ఫిఫ్టీన్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. చాలా పెద్ద క్యూ ఉంది. ఇది ట్రైన్ వెళ్ళే టైం కదా, అందరూ ఒకేసారి రూమ్ కోసం అని వెళ్తూ ఉంటారు. మిగిలిన టైంలో అయితే అంత రష్ అయితే ఉండదు. ఇంకా వెళ్ళేసి ఇక్కడి నుంచి మాకు తెలియకపో మాకు ఎటు వెళ్ళాలో తెలియక మేము వెళ్ళని సెక్యూరిటీ వాళ్ళని అడిగాము. అడిగితే ఇట్లా స్ట్రైట్గా వెళ్ళండి అని చెప్పారు. ఇంకా ముందుకెళ్ళేసి అక్కడ మేము రూమ్ అయితే తీసుకొని రూమ్కి అయితే రూమ్కి అయితే వెళ్ళాము. ఇదంతా వెళ్ళేసరికి మేము టెన్కి దిగామండి. Almost all ten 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 thirty ten forty five అయిపోయింది. ఇంకా ఇంక వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యేసి తర్వాత స్నానాలు చేసి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అదేనండి ఈరోజు వీడియో. షిరిడి షిరిడీకి వెళ్ళినప్పుడు కొంచెం రూమ్స్, ట్రైన్స్ అవన్నీ ఎక్కడెక్కడ బుక్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను షేర్ చేశాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో షిరిడీకి సంబంధించి వీడియోస్ వస్తూ ఉంటాయండి. కంపల్సరీ చూడండి. ఎవరైనా షిరిడీకి వెళ్ళేటప్పుడు ఏం ఏమి ఇబ్బంది పడకుండా ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు, నెక్స్ట్ షిరిడీకి వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడకుండా ఏమి ఈజీగా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.